పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సిందూర్ చేపట్టి మంగళవారం అర్ధరాత్రి ఒకటి నలభై నాలుగుకి పాకిస్తాన్ ఉగ్ర స్థావరాల మీద మెరుపుదాడి చేసింది. Indian army, air force, navy బలగాలు సంయుక్తంగా ఈ దాడి నిర్వహించాయి. క్షిపణులతో లక్ష్యాల మీద విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేసింది. భారత్ మీద సీమాంతర ఉగ్రవాదులకి కుట్ర పన్నట్లుగా భావిస్తున్న మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాల మీద భారత సైన్యం దాడులను చేపట్టింది. పూర్తి ఖచ్చితత్వంతో దాడులు చేసినట్లుగా వెల్లడిస్తున్నారు. భారత్ దాడు యుద్ధ చర్యలని పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ అన్నారు. ఏంటంటే, మోసపూరిత శత్రువు పాక్లోని ఐదు ప్రాంతాల్లో దాడులు చేసింది. ఈ చర్యలకి పాక్ ఖచ్చితంగా బదులు తీర్చుకుంటుంది. ఈ సమయంలో పాకిస్తాన్ సైన్యం వెంటే దేశమంతా ఉంది. శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలో పాక్ ఆర్మీకి తెలుసు. ప్రత్యర్థి దుష్ట ప్రణాళికలను ఎట్టి పరిస్థితుల్లో నెరవేరనీయమని పోస్ట్ చేశారు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాల మీద చేసినటువంటి దాడులను ఆ దేశం ధృవీకరించింది. దీని మీద పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి కూడా ఈ ఘటన మీద స్పందించారు. పాకిస్తాన్లోని కొట్లి, మురిడ్కే, బహవల్పూర్ అట్లాగే ముజఫీర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి దాడులు జరిగినట్టు వెల్లడించింది. ఈ దాడుల్లో ముగ్గురు చనిపోయారని, పన్నెండు మంది గాయాలైనట్టు పాక్ ఆర్మీ తెలిపింది. సమయం చూసుకుని బదులుగా స్పందిస్తామని చెప్పారు. భారత తాత్కాలిక ఆనందం శాశ్వత దుఃఖంతో భర్తీ చేస్తామని ప్రగల్భాలు పలికారు. మరోపక్క దీనికి సంబంధించి చైనా కూడా స్పందించింది. అణ్వాయుధాలు కలిగిన పొరుగు దేశ పొరుగు దేశాల మధ్య భీకర ఉద్రిక్తతకి ప్రతిస్పందనగా ఇరుపక్షాలు సంయమనం పాటించాలని చైనా కోరింది. పాకిస్తాన్కి సన్నిహిత మిత్ర దేశమైన చైనా రెండు దేశాలలో భూ సరిహద్దుల్ని పంచుకుంటుంది. రీసెంట్గా పాకిస్తాన్ మీద భారతదేశం సైనిక చర్య మీద బీజింగ్ విచారం వ్యక్తం చేసింది. ప్రస్తుత పరిణామాల గురించి ఆందోళన చెందుతున్నామని పేర్కొంది. అయితే ఈ పర్టిక్యులర్ ప్రాంతాన్నే ఎందుకు టార్గెట్ చేసింది, బహవల్పూర్లో ఏముంది అనేది ఇక్కడ ప్రశ్న. బహవల్పూర్ని మసూద్ అజర్కి బలమైన స్థావరంగా పరిగణిస్తారు. ఎందుకంటే భారతదేశ మోస్ట్ వాంటెడ్ పాకిస్తాన్ ఉగ్రవాది మసూద్ అజర్కి బలమైన స్థావరంగా ఈ ప్రాంతాన్ని పరిగణిస్తారు. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకి నాయకత్వం వహిస్తున్న అజార్ రెండు వేల ఒకటిలో పార్లమెంటు దాడి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా బాంబు దాడి వరకు అనేక కేసుల్లో అజర్ మీద మన అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. నివేదికల ప్రకారం మసూద్కి పాకిస్తాన్లోని బహవల్పూర్లో రెండు ఇళ్లు ఉన్నాయి. ఒకటి ఉస్మాన్ ఓ అలీ మసీద్ పక్కనే ఉంది. మసూద్ రెండో ఇల్లు కూడా మొదటి అంతస్తు నుంచి దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది జామియా మసీద్ అని పిలువబడే మసీద్ అని పక్కనే ఉంది. అంతేకాకుండా బహవల్పూర్లోని ఉగ్రవాద సంస్థకి నాలుగు శిక్షణా కేంద్రాలు ఉన్నాయని సమాచారం. బహవల్పూర్లో పాకిస్తాన్ ఆర్మీ ప్రధాన కార్యాలయం, ఒక వైమానిక స్థావరం కూడా ఉంది. దాదాపు పది కిలోమీటర్ల దూరంలో ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ శిక్షణా శిబిరం ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాందహార్లో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం హైజాక్ తర్వాత భారత అధికారులు విడుదల చేసిన ముగ్గురు ఉగ్రవాదుల్లో మసూద్ అజార్ కూడా ఉన్నాడు. అతను పాకిస్తాన్ వెళ్లి జైషే మహమ్మద్ పేరుతో ఉగ్రవాద సంస్థను మొదలుపెట్టాడు. పార్లమెంట్ మీద దాడి కేసు, పఠాన్ కోట వైమానిక స్థావరం మీద ఉగ్రదాడి, రెండు వేల పంతొమ్మిదిలో దక్షిణ కాశ్మీర్లో నలభై మంది సిఆర్పిఎఫ్ సిబ్బంది గురి చనిపోయినటువంటి పరిస్థితి, అంటే పుల్వామా, ఇవన్నీ కూడా ఇతని ద్వారా చేయించినటువంటిది అనమాట. అందుకే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆపరేషన్ సిందూర్ ఇంతటితో ముగిసిపోయిందని, ఇంత మించి ఇంకేం లేదని పాకిస్తాన్ కనుక ప్రశాంతంగా ఉండే లోపు ఇంకొక రెండు చావు దెబ్బలు బ్యాక్ టు బ్యాక్ కొట్టడానికి బలూచిస్తాన్తో కలిసి ఇండియా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.